Welcome to our channel. నేను మీ ప్రశాంత్. నార్మల్గా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రోజులలో చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎవరికి పడితే వాళ్ళకి చాలా అంటే కీళ్ళ నొప్పులు కానివ్వండి, అదేవిధంగా బ్యాక్ పెయిన్ అని కానివ్వండి, ఇట్లా చాలా నొప్పులు అయితే అనేటివి చాలా మందికి అయితే వస్తూ ఉన్నాయి. సో వీటి నుంచి బయటపడాలి, వీటిని తగ్గించాలి అంటే ఎలా? సో దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు అయితే doctor naturopathy specialist S A Kumar గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ మధ్య ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే కనుక చాలామందికి అంటే కాళ్ళ నొప్పులు కానివ్వండి, అండ్ మనకి బ్యాక్ పెయిన్ అని చెప్పేసి ఈ చేతుల నొప్పులు, ఇలా చాలా నొప్పులు ఈ బోన్స్కి, సో ఇవన్నీ నొప్పుల నుంచి బయటపడాలి, తగ్గించుకోవాలంటే అసలు ఎలా?
Yes. Yes, okay, it's very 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 interesting and most of the people are suffering. So దానిలో యాక్చువల్గా మనకు
అంటే మనము గతంలో చూసుకున్నట్లయితే ఎల్డర్స్కి అంటే చాలా మా అంటే ఒక ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకే ఈ నొప్పులు అనేటివి ఉంటుండే.
యా, ఎల్డర్లీ పీపుల్కి ఎస్
కానీ ఈ మధ్యకాలంలో చాలా మందికి వస్తూ ఉన్నాయి. అంటే బై టేకింగ్ ఆఫ్ ఫుడ్డా లేకపోతే ఏంటి?
యాక్చువల్లీ లైఫ్ స్టైల్ కంప్లీట్గా మారిపోయింది. So that western culture has enter to the India now.
Okay,
Okay, so that is number one. The number two, ఇప్పుడు due to this social media and due to this YouTube and WhatsApp and Facebook and all, so most of the people they are like they are not sleeping in the night in like naturally ఎంతమంది ఎంతవరకు పడుకున్న వాళ్ళ అట్లా కూడా పడుకోవడం లేదు.
అవును,
సో స్లీప్ డిస్టర్బెన్స్ కూడా వచ్చేసింది. And people are become so so busy in the life, they don't have time for the physical exercise.
Okay,
And food పరంగా మనం చూస్తే కూడా ఫుడ్ కూడా కంప్లీట్గా మారిపోయింది. Most of the people are taking junk food, hotel food. Okay, yes, ఎక్కువగా.
Out side food ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉన్నారు అండ్ కల్తీ food.
Yes, and once they become busy, even they don't have time to prepare the food also.
Yes
So okay, that Swiggy is there, we have to order immediately, so you are getting the food by sitting at home. So అక్కడ ఏమవుతుందంటే లైఫ్ స్టైల్ కంప్లీట్గా మారిపోయింది. లైఫ్ స్టైల్ మారిపోతే అక్కడ ఏమవుతుందంటే మన శరీరంలో ఒక సర్కేడియన్ రిధమ్ ఉంది అన్నమాట. ఈ సర్కేడియన్ రిధమ్ కూడా కంప్లీట్గా మారిపోతుంది. Okay, like you see, suppose you are working for your organization. Okay, there is a particular time for you.
yes
If your time is ten o'clock, you have to be here by ten o'clock. Okay, so if your time is up to five o'clock, you have to be there till five o'clock.
yes
Okay, you have to maintain that. Suppose, let us say, by mistake, if you are not coming, then what happen? You will become the loser. Otherwise, you are going to a meeting.
yes
Suppose one good speaker is there, you are going to a meeting. If you are going one hour late, that means you are only the loser. You will miss out some sort of valuable speech over there. Okay, so all these things generally happens, and like that only this circadian rhythm, which is uh, generally uh, sunset and sunrise, which is there naturally happening in this world. So దీని నుంచి మనం బయటపడ్డాము ఇప్పుడు.
That is the most important thing. The second thing, ఇప్పుడు if you think of like కీలావాతం, మోకాలు నొప్పి, ఇది అన్నీ మనం ఆలోచిస్తే there are specifically there are three categories. Okay, ఒకటి ఏంటంటే ఒస్టియోఆర్థరైటిస్. ఒస్టియోఆర్థరైటిస్ అంటే ఏంటంటే లైక్ మనకు గుజ్జు అరిగిపోవడం. ఒక ఏజ్ వచ్చేసరికి వాళ్ళకు గుజ్జు అరిగిపోతాయి అన్నమాట.
ఓకే.
ప్రతి ఒక్కరికి అరుగుతాయి అది. సో ఆ గుజ్జు అరిగిపోతే కూడా వాళ్ళకు నొప్పి స్టార్ట్ అయిపోతాయి.
సో అంటే మళ్ళీ దాని నుంచి పెయిన్ తగ్గించుకోవాలంటే ఎలా? అంటే గుజ్జు అనేది మళ్ళీ పెరిగే అవకాశం ఏమైనా ఉంటుందా, లేకపోతే మెడిసిన్ వాడాలా?
ఒకరికి గుజ్జు పెరిగే అవకాశం లేదు, బట్ మెడిసిన్స్ వా వాడితే వాళ్ళకి ఏమవుతుందంటే ఉన్న గుజ్జు అన్నీ సాఫ్టెనింగ్ అవడం మొదలు పెడతాయి. సపోజ్ డ్రై అయిపోయింది, డ్రై అయిపోతే అది సాఫ్టెనింగ్ అవడం మొదలు పెడతాయి.
ఓకే.
సాఫ్టెనింగ్ అవడం మొదలు పెడితే they can survive life long, వాళ్ళకి నొప్పి రాదు అసలు. Okay, that sort of medication I have, నా దగ్గర ఉంది ఆ మెడిసిన్. ఆ మెడిసిన్స్ వాడితే వాళ్ళకు ఒక రెండు రోజులు వాళ్ళకు నొప్పి తగ్గడం మొదలు పెడితే అండ్ వాళ్ళకి జీవితంలో ఎప్పటికీ రాదు. అట్లా ఆ టైప్ మెడిసిన్స్ కూడా ఉన్నాయి. And apart from that like another one that is called arthritis. Arthritis అంటే ఈ కీలావాతం మనం చెప్తున్నాం కదా, సో that is like కీలావాతం మనం నార్మల్ భాషలో చెప్తే దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకు that is type of infection. Okay, so ఆ ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని మనం తెలియాలంటే there is a blood test.
Okay.
Okay, ఒకటి serum uric acid and other one is like R A factor. ఈ రెండు టెస్ట్ చేయాలి. టెస్ట్ చేస్తే మనకు తెలుస్తుంది. సో వాళ్ళకి ఈ రెండు నుంచి ఏదో ఒకటి వాళ్ళకు పాజిటివ్ వచ్చినా వాళ్ళకు కూడా మోకాలు నొప్పి స్టార్ట్ అయిపోతాయి, పాదాల దగ్గర నొప్పి వస్తాయి, ఎల్బో జాయింట్స్, రిస్ట్ జాయింట్, ఇది అన్నీ అఫెక్ట్ అవుతుంది వాళ్ళకి.
ఓకే.
And they literally suffer like anything అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే లైక్ this ఈ టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళకు ఇన్ కేస్ ఆ టైప్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లం దగ్గర నుంచి ఒకరు సఫర్ అవుతున్నారా లేదా అని మనకు తెలుస్తుంది. సో దాన్ని బట్టి మనం వాళ్ళకు గైడ్ చేయొచ్చు, ఏం చేయాలో ఏం చేయకూడదు.
ఓకే. మరి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? అంటే చాలామంది అంటూ ఉంటారు ఈ బొక్కలు అరిగిపోవడం ఇలాంటిది ఉంటే మటన్ తింటే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. అంటే సో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఇందులో?
నో, యాక్చువల్గా సపోజ్ మీకు యూరిక్ యాసిడ్ పాజిటివ్ వచ్చింది, ఓకే, లేకపోతే మీకు ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ వచ్చింది, ఈ రెండు ఇన్ కేస్ పాజిటివ్ వస్తే మీరు మటన్ తిన్నారంటే that will work like a poison in your body, పాయిజన్గా మారిపోతాయి మీకు.
Okay.
మీరు అది తింటే తినొచ్చు, బట్ ప్రాబ్లమ్స్ మీకు పెరగడం మొదలు పెడతాయి అప్పటి నుంచి. అంటే మీరు ఇన్ కేస్ మటన్ చికెన్ మీరు ఆపేశారంటే, mutton chicken, pork or beef, whatever it is, ఇది మొత్తం మీరు ఆపేశారంటే ఆటోమేటికల్లీ ఇది అన్నీ తగ్గడం మొదలు పెడతాయి అక్కడ.
మరి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
So yeah, I'm coming to that pattern. So this three things are involve, three different types.
Okay.
So దానిలో ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఒకరికి సపోజ్ ఈ ఎక్కడ గుజ్జు అరిగిపోయింది, అరిగిపోతే వాళ్ళకు ఏమవుతుందంటే వాళ్ళకు ఈ విధానంగా ఫుడ్ ప్రికాషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకు ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే లైక్ పరిజాత ఆకు.
ఓకే, పరిజాత ఆకు తీసుకొని కషాయం తయారు చేసి రోజు తాగాలి అన్నమాట. రోజు తాగడం మొదలు పెడితే వాళ్ళకు కొంచెం రిలీఫ్ వస్తుంది.
ఓకే.
ఓకే, అండ్
మనకు అది ఎక్కడ లభిస్తుంది నార్మల్గా ఆ పర్సన్?
ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది, ప్రతి ఒక్క చోట్ల అవైలబుల్ ఉంటుంది ఆ చెట్టు.
ఓకే.
సో పరిజాత ఆకు తీసుకొని లైక్ ఐదు ఆకు తీసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి బాయిల్ చేసి తాగొచ్చు daily basis. Okay, that is number one. Number two, ajwain.
Okay.
Ajwain also it's one of the very highly valuable medicine in the naturopathy. Ajwain కషాయం అది కూడా తాగొచ్చు డైలీ బేసిస్లో, అది కూడా తీసుకోవచ్చు అనమాట. దీని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకు రిలీఫ్ రావడం మొదలు పెడతాయి. ఓకే, అండ్ అల్లం కూడా దానిలో యాడ్ చేయొచ్చు. ఈ మూడు రకాల కషాయం వాళ్ళకి తీసుకోవచ్చు.
Okay sir.
And apart from that I have a medicine, it's a single medicine only that takes care of all this. ఇది ఈ మూడు నుంచి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కూడా వాళ్ళకు తగ్గడం మొదలు పెడతాయి అనమాట. అంత వండర్ఫుల్ మెడిసిన్ అనమాట. సో ఆ మెడిసిన్స్ ఎవరికైనా కావాలంటే వాళ్ళకు they have to come to my clinic only. It is prepared by me. Okay, so ఈ క్లినిక్ నా క్లినిక్ వచ్చి నా మెడిసిన్ ఆ మెడిసిన్ తీసుకొని వాళ్ళు వాడితే కూడా వాళ్ళకు నార్మలైజ్ అవుతుంది.
Okay.
Okay, but there is a time duration. Like ఈ మెడిసిన్ ఇంగ్లీష్ మెడిసిన్లో కాదు, లైక్ ఇంగ్లీష్ పెయిన్ కిల్లర్ అయితే మీరు ఇప్పుడు తీసుకుంటే గంటలు మీకు తగ్గిపోతుంది. ఇది ఎట్లా కాదు, it may take around two to three days. కొంతమందికి డయాబెటీస్ పేషెంట్స్ అయితే వాళ్ళకు అరౌండ్ సెవెన్ డేస్ ఇట్లా పడతాయి.
Okay.
Okay, లేకపోతే నార్మల్ పీపుల్కు ఎవరికైనా సరే ఈ టైప్ మోకాలు నొప్పి, కీళ్ళవాతం ఏది వచ్చినా సరే వాళ్ళకు only two to three days hardly వాళ్ళకు తగ్గుతుంది అనమాట. So it's wonderful treatment. And దీనిలో సఫర్ అయిన వాళ్ళైతే వాళ్ళు నాకు కాంటాక్ట్ చేయొచ్చు, నా దగ్గర కూడా రావచ్చు. But for viral infection, for H M P V and all వాళ్ళకు యాక్చువల్లీ నా దగ్గర రావడం అవసరమే లేదు. వాళ్ళకు hundred to hundred percent they'll get cure by sitting at home, అంతే. నేను చెప్పిన థెరపీ వాళ్ళకి ఫాలో అయితే చాలు.
Thank you sir.